తెంపండి, నిమ్మకాయలు తెంపుతున్నావు ఇందాక.
మామిడికాయలు పోను.
ఆ? మామిడికాయలు తెంపండి, నిమ్మ చెట్టు కాడికి, ఒక్కటే నిమ్మ చెట్టు కాడికి వచ్చి కాయలు తెంపుతున్నావు ఎందుకు?
ఇది ఉప్పు పెట్టుకుని తిందామని తెంపినరా.
ఎందుకు నిమ్మకాయలు తెంపుతున్నావు మామిడికాయలు తెంపక?
నిమ్మకాయలు రెండు తెంపినా.
ఈ మామిడికాయలా?
ఈ మామిడికాయలు, ఏమో రెండు నిమ్మకాయలు. నువ్వు తినో ఉప్పు పెట్టుకొని, నీకొకటి నాకొకటి.
తింటా.
పెద్దది నాకు, చిన్నది నీకు.
ఇగో ఎండ అయితే మస్తు కొడుతుంది, మస్తు అంటే మస్తు కొడుతుంది, చచ్చిపోతున్నా ఎండకైతే. ఇగో మామిడికాయలు.
మామిడికాయ ఉప్పు పెట్టుకొని తిందాం, ఉప్పు పెట్టుకొని తిందాం.
కొండి బకెట్కి ఏమో కొండి లేదు. ఇట్లా చేత పట్టుకోవాలంటే చేతులకేమో అయ్యి పట్టుకోవస్తలేదు. మా అక్కనేమో నేను మామిడికాయలు తెంపమంటే నిమ్మకాయలు తెంపుతుంది.
ఎంతమందికి ఇష్టం మామిడికాయ ఉప్పు పెట్టుకొని తినడం?
నాకైతే ఫుల్ సర్ది అయినట్టుంది. ఫుల్ అంటే ఫుల్ సర్ది అయింది, పిచ్చోని అయినట్టు అయినా.
పిచ్చోడా?
ఉమ్.